Chennai Super Kings versus Royal Challengers Bengaluru. ఈ ipl 2025లో మోస్ట్ అవైటెడ్ మ్యాచ్ ఏదన్నా ఉంది అంటే అది ఇదే. అది ఎందుకో మన అందరికీ తెలిసిందే. లాస్ట్ సీజన్ లాస్ట్ లీగ్ గేమ్లో ఏం జరిగిందో మన అందరికీ ఇంకా గుర్తుండే ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుంటుంది అందరికి కూడా. ఈ రెండు టీంల పోటీ పడ్డప్పుడు లాస్ట్ బాల్ వరకు పోయి RCB మ్యాచ్ గెలిచి ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అనేది అయిందన్నమాట. ఒకవేళ ఆ మ్యాచ్ కనుక చెన్నై గెలిచింటే వాళ్ళు క్వాలిఫై అయ్యేటోళ్ళు, కాకపోతే RCB గెలిచింది, వాళ్ళు క్వాలిఫై అయ్యారు. ఆ క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళు చేసుకున్న సెలబ్రేషన్స్, వాళ్ళు చాలా అగ్రెసివ్గా సెలబ్రేషన్ చేసుకున్నారు అనమాట. మెయిన్గా Virat Kohli ఆ సెలబ్రేషన్స్ ఏబట్టే dhoni కొంచెం హట్ అయిన అనే వార్తలు కూడా వచ్చినాయి. అందువల్లనే ఈ మ్యాచ్ అంటే ఈ రోజు జరిగిన ఈ మ్యాచ్ అనేది మోస్ట్ అవైటెడ్ మ్యాచ్ అయిపోయింది ఈ సీజన్ మొత్తానికి. ఈ మ్యాచ్ కు టైం అనేది దగ్గర పడుతున్న కొద్దీ కూడా RCB ఫ్యాన్స్ అంటే csk ఫ్యాన్స్ మధ్యలో రైవలరీ కూడా అదే విధంగా పెరుక్కుంటా పెరుక్కుంటా వచ్చిందనమాట. మేము గెలుస్తాం అంటే మేము గెలుస్తాం, మా దగ్గర 5 కప్పులు ఉన్నాయంటే మీరు 2 సంవత్సరాలు ఎటు పోయిర్రు అన్నట్టు సోషల్ మీడియా బజ్ మొత్తం ఇదే నడిచింది. అయితే మొత్తానికి ఈరోజు మ్యాచ్ జరిగింది. మ్యాచ్ జరిగిన తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం, లాంగ్ టైం అంటే very very long time, IPL start అయిన 2008 తర్వాత మళ్ళీ ఇప్పుడు 2025లో చెపాక్ స్టేడియంలో చెన్నై పైన RCB అనేది గెలిచింది. అప్పుడు ఎప్పుడో 2008లో ఫస్ట్ టైం గెలిస్తే ఆ తర్వాత కంటిన్యూగా చెపాక్లో ఓడిపోకుండా వచ్చింది. ఈ రోజు మళ్ళీ 2025లో ఈ సంవత్సరం ఈ సీజన్లో చెన్నై పైన చెపాక్లో RCB గెలిచిందన్నమాట. కాకపోతే ఇవాళ RCB గెలుస్తారని ఎవ్వరు ఊహించి ఉండరు, ఎందుకంటే ఎక్కువ మంది చెన్నై గెలుస్తారు అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర స్పిన్ అటాక్ అట్లున్నది, ఇక్కడ RCB దగ్గర అంతగానో స్పిన్ అటాక్ లేదు. అయితే చెన్నై చెపాక్లో మొత్తం స్పిన్ ట్రాక్ ఉంటుందని మన అందరికీ తెలిసిందే. అందువలన చెన్నై గెలుస్తారని అందరూ ఊహించారు. దానికి తోడు ఇప్పుడు నేను చెప్పిన ట్రాక్ రికార్డు కూడా ఒకటి, 2008 తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు RCB చెపాక్లో గెలవలేదు. ఆ కారణంగానే ఈ మ్యాచ్ చెన్నై ఇదే అని అందరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ ఎవ్వరు ఊహించని విధంగా RCB ఈరోజు మ్యాచ్ గెలిచింది. అది కూడా ఎండింగ్ మూమెంట్కి వచ్చేదో టెన్షన్లో గెలవలేదు, చాలా ఫ్రీ మైండ్గా వన్ సైడెడ్గా జరిగినట్టు జరిగింది మ్యాచ్. మొత్తం 50 రన్నుల తేడాతో గెలిచిరన్నమాట. ఇక ఈ మ్యాచ్ స్టార్ట్ అయిన వెంటనే టాస్ గెలిచిన చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మేము బౌలింగ్ చేస్తామని RCBకి బ్యాటింగ్ ఇచ్చిండు. RCB బ్యాటింగ్ స్టార్ట్ చేసిన వెంటనే వికెట్లు పడకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకున్నది. కానీ తల dhoni గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిదే. ఈ రోజు కూడా ఒక అద్భుతమైన స్టంపింగ్ అనేది చేసిండు అనమాట ఫిల్ సాల్ట్ ను. ఈ స్టంపింగ్ అనేది 0.16 సెకండ్లలో చేసిండు. అంటే ఎంత ఫాస్ట్ గా dhoni స్టంపింగ్ చేసిండు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. తన లైన్ అంటే ఫిల్ సాల్ట్ యొక్క కాల్ అనేది కరెక్ట్ లైన్ పైన ఉన్నది, కొంచెం లోపడుకుంటుంటే మనం not out అయ్యేటాడు. కాకపోతే dhoni కాబట్టి అక్కడ అవుట్ అయ్యిండు. dhoni కాకుండా వేరే ఏ కీపర్ ఉన్నా కూడా అది ఖచ్చితంగా not out అవుతుండే. కాకపోతే మనోని ఫాస్ట్ హ్యాండ్స్ 0.16 సెకండ్లలో dhoni ఆ స్టంప్ అనేది చేసిండు అనమాట.
ఇక ఆ తర్వాత Virat Kohli మరి చెన్నై పిచ్ అని ముందే తన మైండ్లో అట్లా ఫిక్స్ అయిపోయిండా లేదంటే ఇంకేమనుకున్నాడో తెలియదు కానీ చాలా వన్ డే గేమ్ ఆడినట్టు ఆడిండు అనమాట. ఛాంపియన్స్ ట్రోఫీ నుండి బయటకు వచ్చిన ఫీలింగ్ అయితే రాలేదు. 30 బాళ్ళలో 31 కొట్టి అవుట్ అయిండు మనోడు. ఇక ఆ తర్వాత RCB కి ఊపందించింది ఎవరు అంటే వాళ్ళ captain. Almost 200 strike rate తోటి ఆడిండు, హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసిండు. 32 బాల్స్ లలో 56 రన్స్ ఏమో కొట్టిండు. అయితే ఈ రోజు మ్యాచ్ కు rajat patidar తెచ్చుకున్నంత లక్ వేరే ఏ బ్యాట్స్మెన్ కానీ బౌలర్ కానీ తెచ్చుకోలేదు. ఎందుకంటే మనోని అట్లా క్యాచ్లు మిస్ అయినా అన్నమాట. అయితే తన మిస్ అయిన క్యాచ్లకు మనోడు పూర్తిగా ప్రతిఫలం అనేది అందుకున్నాడు. వచ్చిన ఫస్ట్ బాల్ నుండి హిట్టింగ్ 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 అన్నట్టే మొత్తం దానిపైన ఫోకస్ చేసిండు. ఆ క్యాచ్లు మిస్ అవుతున్నా కూడా ఒక బాల్ ఆపుదాం, ఒక బాల్ చూసుకొని ఆడదాం అన్న ఉద్దేశం ఏం లేదు. ప్రతి బాల్ హిట్టింగ్ స్టార్ట్ చేసిండు. అందులో కొన్ని సూపర్ సిక్స్లు కూడా కొట్టిండు అనమాట. అతను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత మనోడు అవుట్ అయిండు. ఇక ఆ తర్వాత జితేష్ శర్మ వచ్చిండు, ఒక 6 ఒక 4 అనేది కొట్టి అవుట్ అయిపోయిండు. కాకపోతే ఎండింగ్ RCB తమ స్కోర్ 196కి ఏరుకున్నదంటే కారణం tim david. Tim david వల్లనే ఈ స్కోర్ అనేది చేరుకోగలిగింది. ఎందుకంటే 19th over కనుక మనం చూసుకుంటే 2 వికెట్లు పడ్డాయి. 19th over Pathirana వేసిండు, ఆ ఓవర్లో 2 వికెట్లు పడ్డాయి, ఒకటే ఒక రన్ వచ్చింది, అది కూడా వైట్ ద్వారా. 19th over అట్లా అయిపోయిన తర్వాత 20th over Sam Curran start చేసిండు. ఫస్ట్ 2 బాల్ డాట్ అయినాయి. దాంతో అందరూ అనుకున్నారు tim david పెద్ద పర్ఫార్మెన్స్ ఏం చెయ్యడు, ముంబైకి ఏమంతా చేయలేదు కదా, ఇక్కడ కూడా అట్నే ఉంటుంది అనుకున్నారు. కానీ 3 సిక్స్లు కంటిన్యూగా 3 సిక్స్లు, హ్యాట్రిక్ సిక్స్లు కొట్టిండు మనోడు. శామ్ కరణ్ 3 దిక్కులో కొట్టిండు అనమాట, అది కూడా ఒక్క దిక్కు కాదు. ఆ 3 సిక్స్ల కారణంగానే RCB 196 దాకా చేరుకోగలిగింది. అయితే 200 టచ్ చేస్తే బాగుంటది అని అందరు అనుకున్నారు. ఎందుకంటే చెన్నై చేపాకులో 200 కొడితే ఖచ్చితంగా మ్యాచ్ గెలిచినట్టే. కాకపోతే RCB వాళ్ళు 4 రన్నులు షార్ట్ వచ్చి ఆగిపోయారు అనమాట. కాకపోతే ఆ తర్వాత 197 టార్గెట్ తోటి csk బ్యాటింగ్ వచ్చింది కదా. కాకపోతే ఏ మూమెంట్ లో కూడా ఈ మ్యాచ్ చెన్నై గెలవబోతున్నది, ఈ మ్యాచ్ ఇప్పుడు 50-50 ఉన్నదని కూడా ఎక్కడ అనిపించలేదు. మ్యాచ్ స్టార్ట్ అయిన అప్పటి నుండే ఈ మ్యాచ్ RCB అని అందరు ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే ఫస్ట్ ఓవర్ భువి చాలా టైట్గా వేసిండు. సెకండ్ ఓవర్లోనే జోష్ హజల్వుడ్ 2 వికెట్లు తీసుకున్నాడు. అందులో ఒకటి ఓపెనర్ రాహుల్ త్రిపాఠిది, అట్నే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్, రెండు కూడా షార్ట్ బాల్లకే వికెట్లు అనేటివి పడ్డాయి అన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చిన ఏ బ్యాటర్ కూడా స్కోర్ బోర్డు అనేది నడిపేయలేకపోయారు. ఇటు పక్క రచిన్ రవీంద్ర ఉన్నాడు, కోసేపటి వరకు ఉన్నాడు. కాకపోతే మనోనికి తోడు ఎవ్వరు నిల్చోలేదు, ఒక పార్ట్నర్షిప్ అనేది బిల్డ్ చేయలేదు అన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అవుట్ అయ్యారు. దీపక్ కూడా అట్నే అవుట్ అయ్యిండు, శామ్ కరణ్ అట్నే అవుట్ అయ్యిండు, శివం దూబే కూడా అట్నే, అందరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అవుట్ అవ్వకుండా పోయారు అన్నమాట. రచిన్ రవీంద్రకి ఎవ్వరు తోడు నిలవలేదు. ఇక ఆ గ్యాప్లోనే హిట్టింగ్ చేద్దాం అనుకుని పోయి మనోడు కూడా అవుట్ అయ్యిండు, ప్లే బోల్డ్ అయ్యిండు. ఫస్ట్ బ్యాట్కి దాకి, ఆ తర్వాత ప్యాడ్కి దాకి, ఆ తర్వాత వికెట్లో దాకింది అన్నమాట. yash dayal తీసిండు వికెట్. ఆ నెక్స్ట్ ఓవర్లోనే శివం దూబే వికెట్ కూడా తీసుకున్నాడు మనోడు. ఇట్లా బ్యాక్ టు బ్యాక్ 2 వికెట్లు అనేటివి తీసుకున్న తర్వాత Virat Kohli సెలబ్రేషన్స్ అనేటివి మొదలుపెట్టింది అన్నమాట. అంటే అప్పటికే మ్యాచ్ అనేది RCB కి 100% ఫిక్స్ అయిపోయింది.
అప్పటికి ఇంకా 4.2 ఓవర్స్లలో 98 రన్స్ కావాలి. అప్పుడు dhoni క్రీజ్లోకి వచ్చింది అనమాట. అయితే dhoni క్రీజ్లోకి వచ్చేటప్పుడే Virat Kohli 2-2 అని చూపించుకుంటే సెలబ్రేషన్ చేసుకున్నాడు. కాకపోతే ఆ టైంలో కామెంటరీ బాక్స్ లో ఉన్న అంబటి రాయుడు కోహ్లీని ఉత్తగానే మాలాడు కదా, ఏదో ఒక మాట అనాల్సిందే, ఏదో ఒక రకమైన ట్రోలింగ్ చేయాల్సిందే, అట్నే ట్రోల్ చేసిండు. లెక్కకైతే Virat Kohli 2-2 అని చూపించుకుంటే సెలబ్రేట్ చేసుకున్న దేనికి yash dayal రెండో వికెట్ పడ్డందుకు. కాకపోతే అంబటి రాయుడు ఏమన్నాడంటే చెన్నై చేపాక్లో RCB తమ రెండో విజయానికి గుర్తింపుగా Virat Kohli ఇట్లా 2-2 అని చూపించుకుంటే సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు అని ఒక కామెంట్ వేసిండు. అంటే ఇండైరెక్ట్ వాళ్ళని ట్రోల్ చేసిండు. అప్పుడు ఎప్పుడో 2008లో గెలిచిర్రు, ఇప్పుడు మళ్ళీ 2025లో గెలుస్తున్నారు అనే విధంగా మనోని ట్రోల్ చేసిండు అనమాట. కాకపోతే ఇక్కడ అందరు ఇంకోటి చూడాల్సిన విషయం ఏంటంటే dhoni వచ్చేటప్పటికి 4.3 ఓవర్లలో 98 రన్స్ కావాలి. కాకపోతే అప్పుడు కూడా అంబటి రాయుడు కామెంటరీ బాక్స్ లో ఉండి ఈ మ్యాచ్ అనేది ఇంకా చెన్నైకి దూరంగా పోలేదు, RCB గెలిచినట్టు ఫిక్స్ కాదు, ఈ మ్యాచ్ అనేది కూడా ఇంకా చెన్నై దగ్గర ఉన్నది, చెన్నై గెలవాలనుకుంటే గెలవచ్చు అనుకుంటే కామెంటరీ చేయబట్టిండు. కాకపోతే అందరు అనుకున్నారన్నమాట, ఓకే అంబటి రాయుడు చెన్నైకి ఫుల్ సపోర్ట్ ఉంటాడు, అయినా కూడా 4.3 ఓవర్లలో 98 రన్నులు కొట్టడం సాధ్యమా, అది కూడా ఎండింగ్ లో సాధ్యమా అనేది మనోడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి కదా. ఎంతైనా మనోడికి RCB అంటే ఇష్టం లేదు, చెన్నై అంటే ఇష్టం, మరి ఎంత ఇష్టం ఉన్నా కూడా కొంచెం ప్రాక్టికల్ ఉండాలి కదా అని ఫ్యాన్స్ అయితే కామెంట్లు చేస్తున్నారు. అందుకే మనోడి పైన ఎప్పుడు కొంచెం ట్రోలింగ్ జరుగుతూ ఉంటది. ఇక ఆ ట్రోలింగ్ అనేది పక్కన పెడితే dhoni వచ్చిండు, 4.3 ఓవర్లలో 98 రన్స్ కావాలి, dhoni jadeja ఇద్దరు క్రీజ్ లో ఉన్నారు. అయితే dhoni వచ్చిన తర్వాత నుండి కూడా హిట్టింగ్ స్టార్ట్ చేస్తాడు అనుకుంటే అట్లా వేయలేదు, టుక్ టుక్ ఆడడం మొదలు పెట్టిండు. ఇంకేదో 20-30 రన్నులు కావాలో మనం గెలుస్తాం అన్న ఉద్దేశంలో మనోడు స్లోగానే ఆడడం మొదలు పెట్టిండు. అయితే నాకు తెలిసి dhoni గ్రౌండ్లోకి ఎంట్రీ అయ్యేటప్పుడే ఫిక్స్ అయ్యిండు కావచ్చు ఈ మ్యాచ్ మనం ఓడిపోయినామని. ఎందుకంటే మనోడు ఈరోజు వచ్చే పొజిషన్ అట్లున్నది, 9th పొజిషన్లో వచ్చిండు dhoni, మహేంద్ర సింగ్ dhoni 9th పొజిషన్లో బ్యాటింగ్కి వచ్చిండు. dhoni కంటే ముందు ఎవరెవరు వచ్చిర్రు, ashwin వచ్చిండు, jadeja వచ్చిండు, శామ్ కరణ్ వచ్చిండు. అసలు వీళ్ళు ముగ్గురు dhoni తర్వాత రావాల్సిన వాళ్ళు, కాకపోతే వీళ్ళ ముగ్గురు తర్వాత dhoni వచ్చిండు అన్నమాట. కనీసం ashwin కంటే ముందు అంటే 8th position అయినా Ms dhoni వస్తే బాగుంటది. ఎందుకంటే అప్పటికి కొంచెం అనుకోవచ్చు 6 ఓవర్లలో 110 రన్నులు కావాలి, మనం కొట్టే ఛాన్సులు ఉంటాయి అనుకుంటే అనుకోవచ్చు. కాకపోతే మనోడు ఎప్పుడు 4.3 ఓవర్లలో ఉండగా వచ్చిందన్నమాట. అప్పటికి 98 రన్స్ కావాలి. ashwin వచ్చి ఒక 8-9 బాల్ తిన్నాడు. కానీ dhoni డగౌట్ లో ఉండే ఫిక్స్ అయిపోయినట్టున్నాడు ఈ మ్యాచ్ మనది పోయింది అని. అందుకే స్లోగా బ్యాటింగ్ వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా స్లోగానే బ్యాటింగ్ చేసిండు కూడా. కాకపోతే ఎండింగ్ మూమెంట్ లో కృణాల్ పాండ్యా బౌలింగ్ లో 2 ఫోర్లు 6 అనేది కొట్టిండు అనమాట మహేంద్ర సింగ్ dhoni. ఆ రన్స్ తోటే Chennai super kings తరపున ipl హిస్టరీలోనే హైయెస్ట్ రన్స్ చేసిన బ్యాటర్ గా మహేంద్ర సింగ్ dhoni అయిందన్నమాట.
ఇన్ని రోజుల రికార్డు సురేష్ రైనా పేరుట ఉంటుండే. కాకపోతే ఈ రోజు ఆ రికార్డును మహేంద్ర సింగ్ dhoni తన పేరుపైకి తెచ్చేసుకున్నాడు. ఎంత అంటే 4699 రన్నులు. ఈ రోజు dhoni కొట్టిన రన్స్ తోటి మనోడు ipl లో Chennai super kings తరపున 4699 రన్నులు అనేటివి కొట్టిండు మొత్తం 16 సీజన్లలో. ఎందుకంటే మధ్యలో 2 సీజన్లు Chennai super kings లేదు కదా, ఎందుకు లేదో మన అందరికీ తెలిసిందే. ఒకవేళ 2 సీజన్లు కూడా ఆడుంటే కానీ 6000 కాకపోయినా కూడా 5000 అయితే ఈజీగా క్రాస్ అయిపోయేటాడు. ఇక అది పక్కన పెడితే RCB అనేది హిస్టరీ అయితే క్రియేట్ చేసింది. 2008 తర్వాత చెన్నైని చెపాక్లో ఓడించేసింది. RCB కూడా ఇప్పుడు ఓడించింది కాబట్టి ఇక అక్కడ చెన్నై చెపాక్లో అత్యంత దరిద్రమైన రికార్డు ఉన్నది ఎవరికన్నా ఉన్నది అంటే అది మనకే, సన్ రైజర్స్ హైదరాబాద్. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చెన్నైని చెపాక్లో ఓడించలేదు సన్ రైజర్స్ హైదరాబాద్. ప్రతి మ్యాచ్ కూడా ఓడిపోయింది. అసలు ఇప్పటి వరకు చెపాక్లో చెన్నైనే కాదు ఏ టీంను కూడా ఓడియలేదు. లాస్ట్ టైం ఫైనల్స్ కూడా అక్కడనే జరిగింది, మనం ఓడిపోయినాం. అట్లా చెన్నైలో జరిగిన ప్రతి మ్యాచ్ మనం ఓడిపోతూనే వచ్చినాం. కాకపోతే ఈ రోజు RCB అనేది గెలిచింది అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం గెలిచి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు సంతోషాన్ని అయితే ఇచ్చారు. అయితే ఈ సీజన్ లో మనం కూడా చెన్నైతో ఒకటే ఒక మ్యాచ్ ఆడబోతున్నాం, అది కూడా చెపాకుల్ని ఆడబోతున్నాం. ఏప్రిల్ 26వ తారీఖు ఈ మ్యాచ్ అనేది ఉన్నదన్నమాట. మరి ఆ మ్యాచ్ లో మన సన్ రైజర్స్ గెలుస్తుందా గెలవదా, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. ఒకవేళ మన సన్ రైజర్స్ బ్యాటర్లు అక్కడ 200 స్కోర్ కనుక వేయగలిగితే ఆ మ్యాచ్ మనదే అని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు? మనం గెలుస్తామనుకుంటున్నారా గెలవమనుకుంటున్నారా? ఒకవేళ గెలిస్తే మనోళ్ళు ఎన్ని రన్స్ తోటి గెలుస్తారు, అంటే 200 కొడతారని అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.